మాకంటే ముందుగా ఉండేవాడు స్కూల్లో. మేము కొంచెం ఎమ్మిగనూరు నుండి వచ్చేవాళ్ళము. లేట్ అయినా కూడా సారే అన్ని చూసుకుంటుండేవాళ్ళు. ఆ విషయంలో మాకు చాలా సహకారం ఉంది. మరి అంతేకాకుండా మేము పనిచేసే విలేజ్ వచ్చేసి ఇంతకుముందు సార్ వాళ్ళు చెప్పినట్టు ఎప్పుడు వంకలు వాగలే. మరి ఆ వంకలు వాగలు దాదాపు 4 కిలోమీటర్ల దూరంలో నాలుగు వంకలు ఉన్నాయి మాకు. అప్పుడు మాకు బైకులు ఏం లేవు 2000లో, అంతా సైకిళ్ళే. ఆ విధంగా అగ్రహారం వచ్చి అగ్రహారం నుండి సైకిల్ మీద మేము వెళ్తూ ఉండేవాళ్ళం. వర్షం వచ్చింది ఒకసారి, అదేంటో కానీ ఆ వంకలకు వర్షము, ఆదోని మండలంలో వర్షం పడితే మాకు వంకలు వస్తాయి కదా. మేము స్కూల్ ముగించుకుని వచ్చేపాటికి వంకలు వచ్చేసి ఉండేవి. అప్పుడు సారు మేము ఎట్లా దిగి అవతలకి వెళ్ళాలంటే, ఏముందండి అన్ని తీసుకొని సైకిల్ మెడ పెట్టుకొని మెల్లగా నది వంక దాటుతామన్నాడు. ఇంకా ఆ విధంగా ప్యాంట్లు కూడా తీసేసుకొని మొత్తం సారు టవల్ కట్టుకొని మేము వచ్చేసినాము. అక్కడున్న రైతు కామెంట్, "ఆహా, తూర్పు పవర్ చూడలేక ఉన్నారు సార్, వంక అడ్డమవుతుందా, ఇంకా నలుగురు" అని ఒక కామెంట్ చేసినా ఉంటా. అట్లా ఇంకోటి వంకలు కూడా ఎట్లా ఉన్నాయంటే దాదాపు 15 అడుగుల లోతు దిగి మళ్ళా అట్లా వెళ్ళాలి. అలాంటి దాన్ని సైకిల్తోనే సార్ ఫస్ట్ మేము భయపడ్డాము. ఆ సైకిల్ దింపి అంత హైట్ అట్లా తొక్కేవాడు పొలం ఆ హైట్లో. ఆయన చూసి ఆయన కూడా మేము అనుసరించి ఆ విధంగా మరి 5 సంవత్సరాల పాటు అక్కడ విద్యాభ్యాసం చేశాము. ఆ తర్వాత ఇంకా సార్ కూడా ఇక్కడికి వచ్చేసాడు. సార్ అయితే చాలా స్నేహశీలి. మరి జీతం తీసుకున్నప్పుడు మాకు చెక్ సెంటర్లు కదా, ఇప్పటిలాగా అకౌంట్లో ఉండవు. పత్తికొండ చెక్ సెంటర్, పత్తికొండకు వచ్చి సార్ జీతం తీసుకొస్తే మేము తీసుకొని వస్తాం అనుకున్నాము ఒకసారి. లేదంటే
గ్రహీత వన్నూర్ సార్ గారికి, మన వేదిక పైన ఉన్నటువంటి అధికారులందరికీ నా యొక్క నమస్కారాలు. నేను సార్ గురించి నాకు అంత పరిచయం లేదు. నేను వచ్చి మొన్న ట్రాన్స్ఫర్లోనే వచ్చినాను. నేను మొన్ననే వచ్చిన సార్ ఈ మండలానికి, కౌతాళం మండలం నుంచి వచ్చిన కొన్ని రోజుల్లోనే సార్ గురించి కొన్ని తెలుసుకున్నాను. సారు చాలా మంచి వ్యక్తి. సారు మండలానికి వచ్చినప్పుడు సారు నాకు పరిచయం. ఎందుకంటే నేను ఇక్కడ ఆలేరులో దిగినప్పుడు గూడెం పోవాలంటే నాకు ఇక్కడ నాకు బండి రాదు నడిపేకి, బస్సులో పోవాలా. బస్సు కానీ సమయానికి బస్సు లేదు ఇక్కడ నుంచి పోవాలంటే. కింద నేను పనిచేసి జీవసాగి ఎట్లా చేయాలప్పా అని 2-3 రోజుల వరకు ఆటోలో పోయినాను. తర్వాత సారు కొన్ని రోజులు పరిచయం అయ్యా. ఇక్కడ బస్ స్టాండ్లో పరిచయం అయ్యా నాకు. ఎక్కడ సార్ పని చేస్తున్నా అంటే, లేదు సార్, జీవసాలి, నేను కర్నూలు ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ని అంటే.
చూసినాడు రోజు పోతుంటే. ఇంకా సార్ నేనే అడిగితే, సార్ ఇట్లా కొద్దిగా నాకు బండి రాదు, కొద్దిగా నన్ను అటు వరకు డ్రాప్ చేయండి. అది డ్రాప్ చేయడానికి అడుగుతున్నారా మీరు? రోజు నన్ను వస్తాను రండి, ఏం దాని గురించి వరి పడద్దని చెప్పా. సార్ కూర్చొని అంటే నాకు నేను టైం కానీ నా సార్ నాకన్నా ముందే ఒక 10 నిమిషాలు ముందు ఉంటుండే. బండి మీద కూర్చుంటే చెప్తారు ఉన్నారు కదా, 60-70 అంటారు కదా, 60-70 కొడుతుండే బండి. ఆ సార్ చూస్తే ఇంకా నేను వచ్చినప్పుడు ఒక 5 నెలలు 6 నెలలు రిటైర్డ్ అవుతున్నారు కనపడుతున్నాడు ఏసు నాకు. అయినా బండి కొడుతుంటే నాకు భయం వేస్తుంది, వెనకాల కూర్చొని వెనకాల పట్టుకుని కూర్చున్నాను. కరెక్ట్ స్కూల్ టైంకి వదలడము, తీసుకుపోవడము, మళ్ళా సాయంత్రం ఆయన గుడి పక్కనే నాకు విలేజ్, మళ్ళీ సాయంత్రం కరెక్ట్ టైంకి వచ్చి నన్ను ఎక్కించుకొని వచ్చి ఇక్కడ వదిలేస్తుండే. అట్లా ఒక 15 రోజులు నాకు చాలా సాయం చేశాడు సార్ బండి మీద. తర్వాత నిదానంగా కొద్దిగా బండి నేర్చుకుంటే సొంతం బండి తీసుకుంటేనే ఇప్పుడు రోజు పోతున్నాము ఇద్దరు మేము పొద్దున.
అనే దాంట్లో సారు సలహాలు తీసుకున్నాను. ఏమనేవారంటే సారు బోర్డు మీద అన్ని రాసేసి మనం పదాలన్నీ బాగా వాళ్ళను చదివించి వాళ్ళ మైండ్కి సెట్ అయ్యేటట్టు చేయాలా, తర్వాత వాళ్ళని కూర్చొని రాయమనాలా, అట్లయితే బాగా వస్తుంది వాళ్ళకని చెప్తుంది. ఈ రోజు కూడా నేను అది ఫాలో అవుతున్నాను. సీనియర్ టీచర్లు చెప్పిండేది మనం ఫాలో అవుతూ ఉంటే మన చదువు చెప్పే పిల్లలు కూడా బాగా వృద్ధిలోకి వస్తారని నా అభిప్రాయము. నేను ఈ సీనియర్ టీచర్లు సంజప్ప సార్ కానీ, తిప్పన్న సార్, బసిరెడ్డి సారు ఫస్ట్ నుంచి కూడా ఇదే మండలంలో ఉన్నా. నేను 26 సంవత్సరాల నుంచి నేను పక్కకే పోలేదు. ఇక్కడ అన్ని విషయాలకు సార్ వాళ్ళు ఎంత సహకారం అంటే ఇంకా పోవాలని అనిపించదు, ఈ మండలం విడిచిపెట్టి పోవాలనే అనిపించదు. రిటైర్మెంట్ వరకు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. ఇంక సమయాభావం అయిపోయింది. సారు ఆరోగ్యం బాగుండాలని, పిల్లలు, భార్య అందరూ సంతోషంగా శేష జీవితాన్ని గడపాలి.
మా సారోళ్ళకి సేవ చేస్తూ ఉన్నందువలన మా సారోళ్ళు నాకు చేసిన సహాయం ఈ ఉద్యోగం. వాళ్ళ దగ్గర పనిచేస్తున్నప్పుడు టీచర్ అయితే ఎంత హాయిగా ఉంటుంది అనుకునేవాడిని అయినా. అంతేగాని నేను ఎప్పుడు 6వ తరగతి నుంచే, 6 నుంచే అనుకుంటూ వచ్చినాను. 6వ తరగతి చేరినప్పటి నుంచి సార్ వాళ్ళ దగ్గర పనిచేస్తూ సార్ వాళ్ళు చెప్పిన మాటలు వింటూ చేసుకుంటూ వచ్చిన దానికోసమే వాళ్ళ సహాయక సహకారాలు, దీవెనలు మెయిన్. అది నన్ను ఇంత స్థాయికి తెచ్చింది అని నేను భావిస్తున్నాను. కానీ ఉద్యోగం చేసే దాంట్లో, డ్యూటీ చేసే దాంట్లో మాత్రం నేను ఎప్పుడు ఎవరికి జంకేది లేదు, దొంకేది లేదు. మాకు టీచర్లు ఎవరు, ఈ టీచర్ ట్రైనింగ్ లెక్చరర్సే చెప్పినారు, ఒక 5 నిమిషాల ముందు, 5 నిమిషాల తర్వాత ఏ ఆఫీసరు నిన్నేమి ఎవరు చేసుకోలేరు, నిబద్ధతతో పనిచేయాలి అని ట్రైనింగ్‌లో చెప్పిన మాటలు.
హలో సార్, ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి సార్. సలాం సార్, సలాం లక్కీ భాయ్. ఈ యొక్క పదవీ విరమణ ఘనంగా జరిగింది ఇక్కడ ఆలేరు మండల టీచర్ తరఫున ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమం దిగ్విజయం చేసేందుకు పేరు పేరున వినతి తెలుపుతున్నాము. అందరూ ఇక్కడ మండల తరఫున తర్వాత స్టెప్ బై స్టెప్ అందరూ వచ్చి సన్మానం.
అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు రాకనాడు.